మాటలు ఆడుతున్నావు. కోడల్ని తిట్టేవాళ్ళు, అత్తని తిట్టేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు దేవుని పనికిరారు. హల్లెలూయా. పనికిరారు. దేవుడు అంటే ఏంటో చూపిస్తే ఎలా ఉంటది? దేవుడు చూపిస్తే ఒక దేశంలో ఒక వ్యక్తి విర్రవీగాడు, రేపు నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, ఈ దేశానికి అధ్యక్షుడు నేనే, దేవుడు కూడా ఆపలేడు అన్నాడు. మధ్యలో దేవుడు ఏం చేశాడు నిన్ను? దేవుడు ఏం చేశాడు? బెలూన్ బాగా ఊస్తే ఊస్తే ఏమవుతుంది? పగిలిపోద్ది. వీడు బాగా గర్వం పెరిగింది. వీడు నెబుకద్నెజరుకి అలాగే పెరిగింది. మానవుల రాజ్యమే దేవుడు అధిపతి అంటే తట్టుకోలేకపోయాడు, గర్వంతో ఊగాడు. దేవుడు ఆయన మనసు తీసి పశువు మనసు తెచ్చిపెట్టాడు. ఇప్పుడు ఎక్కడ గడ్డి కనిపిస్తే గడ్డి మేస్తున్నాడు. నెబుకద్నెజర్ బైబిల్లో వ్యక్తి, దానియేలు గ్రంథంలో కనిపిస్తాడు. ఆ వ్యక్తి గడ్డి మేస్తున్నాడు. తర్వాత దేవుడు మనిషి మనసుని ఇస్తే అప్పుడు వచ్చాడు. ఇప్పుడు ఎగస్ట్రా లాగడు, ఇలా కూర్చొని ఉంటాడు అంతే. ఏ అయ్యింది కదా. దేవుడు ఒక దెబ్బ కొడితే వచ్చి పడతారు. హల్లెలూయా. నీ భర్త తాగుతున్నాడని బాధపడకు. నువ్వు మందిరానికి వచ్చి నీతిమంతులను ఇల్లాలుగా జీవించు. నిన్ను బట్టి నీ భర్త మారుతాడు. ఆమేన్. నిన్ను బట్టి నీ యజమానుడు మారుతాడు. హల్లెలూయా. మార్పులను వస్తాడు. కయ్యానికి వెళ్ళకండి, వియ్యాన్ని కోరుకోండి. సమాధానం అనే బంధం వృక్షముగా ఉండునుగాక. వృక్షముకున్న ఆయుస్సు మీకు ఉండునుగాక. హల్లెలూయా. పచ్చని ఒలీవ, ఒలీవకు చావు లేదు. నీ సంసార జీవితానికి ఎవ్వరి ద్వారా కూడా విడాకులు రాకూడదు, ఎవరి ద్వారా కూడా విడిపోకూడదు. నీ కుటుంబం అనేది కలిసే ఉండాలి ఎప్పుడు. ఆ విధంగా నా ప్రభు స్థిరపరచునుగాక, స్థిరులుగా ఘనులుగా ఉందురుగాక. అస్థిరులుగా మీరు ఉండకూడదు, క్రీస్తు నందు స్థిరులుగా ఉండాలి. హల్లెలూయా. ఆ వ్యక్తి విర్రవీగాడండి. మార్చి నెల, రేపు ప్రమాణ స్వీకారం, అర్ధరాత్రి 2 ఆ టయానికి సార్ గారికి కడుపు నొప్పి వచ్చింది. ఏ నొప్పి? పెయిన్. అబ్బా అబ్బో అయిపోయింది. అంతలో తీసుకెళ్లారు హాస్పిటల్. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు. మరి ప్రమాణ స్వీకార ఏర్పాట్లు, పువ్వులు పెట్టాం, అన్ని పెట్టాం, లక్షల కోట్లు ఖర్చు అయినాయి, ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి చెప్పుకుంటారు కదండి, చెప్పుకుంటారు కదా. వెళ్ళారు, జనాలందరూ వెళ్ళారు. ఆ ముందు రోజు అందరూ అక్కడ ఉన్నారు. తర్వాత రోజు కదా జరగాలి. హాస్పిటల్లో ఈయన ఉన్నాడని తెలిసింది, వెళ్ళిపోయారు. రెండో రోజు, మూడో రోజు, నెల అయ్యింది. మార్చి నెల, ఏప్రిల్ నెల వచ్చింది. ఏప్రిల్ నెల జరుగుతుంది, ఏప్రిల్ నెల జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. బెడ్ మీదకి వెళ్ళాడు, బెడ్ మీద చనిపోయాడు. హల్లెలూయా. దేవుడు కూడా నన్ను ఆపలేడన్నవాడు మరణాన్ని జయించలేకపోయాడు. హల్లెలూయా. దేవునితో నువ్వు ఛాలెంజ్ చేయాలంటే దేవుడు లా మారాలి. ఆమేన్. యేసు ప్రభులాగా నువ్వు మారి అప్పుడు యేసు ప్రభుతో చెప్పు, అయ్యా నేను నీ రక్తంతో కడగబడ్డా, నీ వాక్యంతో కడగబడ్డా, పరిశుద్ధతలో ఉన్నా, నేను వెళ్ళే ప్రాంతాలు జీవితాలు మారాలి, సాయం చేయండి. ఇది దేవునికి వేయాల్సింది ఏంటి తెలుసా? సాయం చేయండి ప్రభువా. నీ ఛాలెంజ్ ఎలా ఉండాలంటే, జీవితాలు కట్టబోతున్నాను, వెళ్తున్నాను, కృప చూపండి. నీది మాట్లాడే తండ్రితో మాట్లాడుతున్నావు. దేవుడు ఎవరు? తండ్రి. కొడుకు ఎలా మాట్లాడాలి? వినయంతో మాట్లాడాలి. వినయంతో తండ్రికి, నాన్నగారు నేను ఛాలెంజ్ చేసి వెళ్తున్నా, నీ మాట నిలబడతా, ఆత్మ రక్షిస్తా. యేసు ప్రభుతో ఎలా చెప్పాలి? యేసయ్యా ఆత్మ రక్షిస్తా, వెళ్తున్నా, నాకు సాయం చేయండి, కృపనివ్వండి. కృపనిస్తే త్రాగుబోతులు మారుతారు, వ్యభిచారులు మారుతారు, లంచగొండలు మారుతారు. ఉపదేశం ద్వారా భయం పుడుతుంది. వాక్యం వెళ్తుండగా మీకు పుడుతుంది కదా, వింటున్న వాళ్ళకి పుట్టాలి. హల్లెలూయా. జాగ్రత్తగా జీవితాలు కట్టబడాలి.